ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ ఇది ఎప్పుడూ కూడా ఒక కాంట్రవర్షియల్ టాపిక్కే. వీళ్ళకి సంబంధించిన ఎన్నో ఎవిడెన్స్లు ఎప్పటికప్పుడు బయటపడుతూ ఉన్నాయి. వీళ్ళు నిజంగానే ఉన్నారు, భూమి మీదకి నిజంగానే వచ్చారు అనే ఒక ఆధారాన్ని మనకు అందిస్తూ ఉన్నాయి. సో అప్పటి నుంచి వీటి గురించి ఎంతో మంది ప్రజలు యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టారు. ఈ సువిశాల విశ్వంలో మనం ఒంటరిగా లేము అనే ఒక నిజాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టారు. కొన్ని ఎవిడెన్స్లు అయితే ఏలియన్స్ ఎగ్జిస్టెన్స్ అనేది ఒక ఫ్యాంటసీ కాదు, ఒక నిజమని మనకు తెలియజేస్తున్నాయి. అలాగే కొన్ని డీక్లాసిఫైడ్ రష్యన్ ఫైల్స్ ఉన్నాయి. వాటిలో ప్రపంచం మొత్తానికి తెలియని ఎన్నో రహస్యమైన ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. సోవియట్ ఎరా సమయంలో జరిగిన ఒక సీక్రెట్ విషయం గురించి, యుఎఫ్ఓస్ గురించి, ఏలియన్స్ యొక్క ఎగ్జిస్టెన్స్ గురించి కూడా దాంట్లో చాలా డీటెయిల్డ్గా మెన్షన్ చేయబడి ఉంది. అయితే నిజానికి అప్పట్లో ప్రపంచం మొత్తం ఇటువంటి సంఘటనలు ఏమన్నా జరగకపోతాయా, మనకి నిజాలు తెలియకపోతాయా అనే ఒక ఆలోచనతోనే ఉన్నాయి. బట్ అయినప్పటికీ కూడా సోవియట్ మిలిటరీ యొక్క పరిధిలో జరిగిన ఈ సంఘటనల గురించి ఎవరికీ తెలియదు. అలాగే సోవియట్ మిలిటరీ వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేస్తున్నట్టుగా కూడా ఎవరికీ కూడా తెలియదు. నిజానికి ఈ డాక్యుమెంట్స్ కేవలం ప్లేన్స్ నుంచి మాత్రమే తీసుకున్నారు, లేదంటే సాధారణ ప్రజల నుంచి మాత్రమే తీసుకున్నారు అనుకుంటున్నారు కదా, కానీ కాదు. వీటిని సబ్మెరైన్స్ ద్వారా తీసుకున్నారు, మిలిటరీ షిప్స్ ద్వారా తీసుకున్నారు. సోవియట్ యూనియన్ ఎప్పుడైతే డిసింటిగ్రేట్ అయిపోయిందో అప్పుడు ఈ ఫైల్స్ వేరు వేరు రష్యన్ గవర్నమెంట్ పీపుల్ యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఫైనల్గా వీటిని కొంతమంది జూలై రెండు వేల తొమ్మిదిన డీక్లాసిఫై చేశారు. వాటిలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్కి కంప్లీట్గా రివర్స్లో ఉంటుంది, కంప్లీట్గా కొత్తగా ఉంటుంది. అండ్ సోవియట్ గవర్నమెంట్ ఎందుకని ఈ డాక్యుమెంట్స్ని సీక్రెట్గా ఉంచాలనుకుందో కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఈ డాక్యుమెంట్స్లో ఉన్న రిపోర్ట్స్ అన్నింటిలోని కేవలం యూఎఫ్ఓ సైటింగ్స్ గురించి మాత్రమే లేదు, యుఎస్ఓ సైటింగ్స్ గురించి కూడా ఉంది. అంటే అన్ఐడెంటిఫైడ్ సబ్మెర్జ్డ్ ఆబ్జెక్ట్స్. అండ్ ఇవి మాత్రమే కాదు, ఇంకా ఎన్నో మిస్టరీలు కూడా ఉన్నాయి. అండ్ వాటికి సంబంధించిన ఐ విట్నెస్లు కూడా ఉన్నాయి. ఎంతోమంది అండర్ వాటర్ డైవర్స్ కూడా వాటిని చూశారు. అండ్ ఎట్టి పరిస్థితుల్లోని కూడా నీటి లోపల ఉన్న ఆ ఆబ్జెక్ట్స్ మనుషుల్లాగైతే లేవు, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రపంచంలోని అత్యంత లోతైన లేక్లోనే ఉన్నాయి. సో ఈ రోజు ఈ వీడియోలో వాటన్నింటికి సంబంధించిన మిస్టరీల గురించి తెలుసుకుందాం. సో ఇంకెందుకు late, let's get into the video. రష్యాలోని సైబీరియాలో మంగోలియన్ బార్డర్ యొక్క నార్త్ భాగంలో మనం ఒక భారీ లేక్ను చూస్తాం. ఆ లేక్ పేరే లేక్ బైకాల్. ఈ లేక్ బైకాల్ నార్మల్ లేక్ కాదు, ఇది ఈ ప్రపంచంలోని అతిపెద్ద ఫ్రెష్ వాటర్ లేక్. ప్రపంచంలో ఉన్న మొత్తం ఫ్రెష్ వాటర్లో సుమారుగా ఇరవై మూడు శాతం దీంట్లోనే ఉంటుంది. అండ్ మరొకటి ఏంటంటే నార్త్ అమెరికన్ గ్రేట్ లేక్స్ అన్నిటినీ కంబైన్ చేసినప్పటికీ కూడా దీంట్లో ఉన్న వాటర్ని అవి మ్యాచ్ చేయలేవు, అంత భారీగా ఉంటుంది. లేక్ బైకాల్ కేవలం అతిపెద్ద లేక్ మాత్రమే కాదు, అత్యంత లోతైన సరస్సు కూడా. దీని యొక్క లోతు ఎంతో తెలుసా? సుమారుగా ఆరు వేల అడుగులు, అంటే దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల లోతులో ఉంటుంది ఇది. అండ్ కొన్ని స్టాటిస్టిక్స్ మనకు చెబుతూ ఉంటాయి ఈ వాటర్ బాడీ యొక్క ఏజ్ గురించి, అవైతే ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఆ స్టాటిస్టిక్స్ మనకి ఏమని తెలియజేస్తున్నాయంటే ఈ లేక్ కనీసంలో కనీసం ఇరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం నాటిదని తెలియజేస్తున్నారు.
అంటే ఈ ప్రపంచంలోని అత్యంత పురాతనమైన లేక్ కూడా ఇదే అని చెబుతున్నారు. ఈ బైకాల్ లేక్ యొక్క ఎకోసిస్టమ్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఫ్రెష్ వాటర్ లేక్ కాబట్టి దీంట్లోని జీవాలన్నీ కూడా చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉంటాయి. అండ్ కేవలం స్పెషల్ జీవులు మాత్రమే ఇక్కడ నివసిస్తున్నాయి అని కూడా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే భూమి మీద ఇంకెక్కడా కూడా కనిపించని సుమారుగా మూడు వేల ఏడు వందల జాతుల జీవులు ఈ ప్రాంతంలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం అన్నోన్ స్పీసెస్లో ఎయిటీ పర్సెంట్ అన్నోన్ స్పీసెస్ కేవలం ఈ లేక్ బైకాల్లోనే ఉన్నాయంటే మీరే అర్థం చేసుకోవచ్చు, ఇప్పటికీ కూడా ఈ లేక్ యొక్క లోతుల్లో మనకి తెలియని ఎన్నో జీవాలు దాగి ఉన్నాయి. అయితే ఈ లేక్ని చాలామంది శాస్త్రవేత్తలు ఇప్పటివరకు విజిట్ చేశారు, కానీ వాళ్ళెవరూ కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయారు. ఈ లేక్ యొక్క లోతుల్లో ఏముందో ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు, ఎందుకంటే ఇది చాలా లోతైన ప్రాంతం కాబట్టి. అయితే ఈ లేక్ చుట్టూ చాలా అంటే చాలా వింతైన మరియు స్ట్రేంజ్ స్టోరీస్ మనకి వినిపిస్తూ ఉంటాయి. అందులో అత్యంత ముఖ్యమైనది ఏంటి అంటే గెంగిస్ ఖాన్ సమయంలో ఈ ప్రాంతం అంటే ఈ లేక్ మోంగోల్ ఎంపైర్ యొక్క మధ్య భాగంలో ఉంటుంది. సో ఆ టైంలో దీని చుట్టూ ఎన్నో మిత్స్, ఎన్నో లెజెండ్స్ పుట్టాయి. అండ్ మోంగోల్ రీజన్ వాళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు ఆత్మల్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అది కూడా వేరు వేరు రకాల ఆత్మలు ఉంటాయని వాళ్ళు నమ్ముతారు. ఈ ఆత్మలు భూమి మీద ప్రతి ఒక్క చోట కూడా ఉంటాయని వాళ్ళు అభిప్రాయపడతారు. కానీ లేక్ బైకాల్లో మాత్రం ఆత్మలు ఉండవు, దెయ్యాలు ఉంటాయని వాళ్ళు నమ్ముతారు. అది ఎందుకనేది ఒక మిస్టరీ. అలాగే బురియాట్స్ అనే ఒక మంగోలియన్ పీపుల్ వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఇప్పటికీ పూజలు చేస్తూ ఉంటారు. లేక్ బైకాల్ని ఇప్పటికీ ఒక హోలీ ప్లేస్గా భావిస్తూ ఈ ప్రాంతంలో ప్రతి ఏడాది పండగలు చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఈ లేక్లోంచి గాడ్స్ బయటకు వచ్చి వాళ్ళకి దర్శనమిచ్చి వాళ్ళ యొక్క జీవితాలని మారుస్తారని వాళ్ళు నమ్ముతూ ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
అయితే కాలం గడుస్తున్న కొద్దీ ఈ లేక్ చుట్టూ కొన్ని వందల మిస్టరీలు అయితే వచ్చి చేరుకున్నాయి. అయితే దీని చుట్టూ కొన్ని వింతైన సైటింగ్స్ కూడా కనబడ్డాయి. అంటే మెరుస్తున్న లైట్స్ కొన్ని కొన్నిసార్లు ఈ లేక్ చుట్టుపక్కల ప్రాంతాలలో కనిపించేవి. అండ్ అవి కూడా గుంపులు గుంపులుగా కనిపించేవి. అయితే వీటికి సంబంధించిన మోస్ట్ ఫేమస్ కేసు ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఏడున నమోదైంది. ఆ టైంలో ఒక పెద్ద ఫ్లయింగ్ సాసర్ ఆకాశంలో కనబడింది. ఈ మాటలన్నింటినీ కూడా మనకు చెప్పింది వెలారీ రోడిన్సాఫ్ అనే ఒక మహిళ.
ఈమె ఆ లోకల్ ప్రాంతంలోని షిడా విలేజ్లో నివసిస్తూ ఉంటుంది. ఆ టైంలో సుమారుగా పదమూడు మంది ఒకటే చోట గుంపుగా ఉన్నారు. టైం రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. మొత్తం అందరం కూడా సరదాగా బయట ఆడుకుంటూ గడుపుతూ ఉన్నాం. అయితే మేమెవరం కూడా మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం జరుగుతుందనే విషయం మీద ఏమాత్రం క్లారిటీ లేకుండా మా ఎంజాయ్మెంట్లో మేము మునిగిపోయాం. మాలోంచి ఒక వ్యక్తి కొంచెం దూరంగా వెళ్ళి ఆకాశంలో ఒక వింతైన వస్తువు కనబడ్డాన్ని చూసి ఇమీడియట్గా మళ్ళీ వెనక్కి వచ్చి మా అందరినీ కూడా అక్కడికి పిలుచుకుని వెళ్ళాడు. అండ్ అక్కడికి వెళ్ళాక ఆకాశం వైపు వేలెత్తి చూపించాడు. అతను చూపించిన వైపు ఆకాశంలో నూట యాభై మీటర్ల ఎత్తులో ఒక భారీ ఫ్లయింగ్ సాసర్ తిరుగుతుంది. దాని యొక్క మధ్య భాగంలో ఒక ప్లేట్ ఉంది. ఆ ప్లేట్ నుంచి ఒక పర్పుల్ కలర్ రే బయటికి రిలీజ్ అవుతుంది. అలాగే దాని యొక్క ఎడ్జెస్ అన్నీ కూడా ఎల్లో కలర్ పోర్ట్ హోల్స్ తో నిండిపోయి ఉన్నాయి. అండ్ మా ఇళ్లలో ఎలాంటి వెలుగులైతే విరజిమ్ముతూ ఉంటాయో ఆ మొత్తం షేప్ చుట్టూ కూడా అలాగే లైట్లు విరజిమ్ముతూ ఉన్నాయి. అండ్ ఆ విజిల్ యొక్క డయామీటర్ సుమారుగా డెబ్బై మీటర్ల వరకు ఉండొచ్చు అనిపిస్తుంది. మేము దాన్ని చాలా క్లియర్గా చూసాం, అలాగే చాలా ఎక్కువసేపు కూడా చూసాం. అండ్ మాలో కొంతమంది అయితే దాని మీదకి రాళ్ళు కూడా విసురుదామని ఐడియా ఇచ్చారు, కానీ మేము ఆ పని చేయలేదు. పోనీ మేమేమన్నా తప్పు చూసామా అంటే అది కూడా లేదు. అది పూర్తి పున్నమి చంద్రుడు ఉన్న సమయం. సో మొత్తం అంతా కూడా మాకు క్లియర్గా కనిపిస్తుంది. మేము దేన్ని చూసామో మాకు చాలా క్లారిటీ ఉంది, ఏమాత్రం డౌట్ లేదు మాకు. అది చాలా అంటే చాలా స్మూత్గా మెల్లిగా పైకి వెళ్ళింది. దాని నుంచి ఎటువంటి శబ్దం కూడా రాలేదు. ఆ తర్వాత లేక్ మీదకి వెళ్ళి, ఆ తర్వాత ఆల్ఖాన్ హిల్స్ మీదకి వెళ్ళి అక్కడ నుంచి మాకు కనిపించకుండా మాయమైపోయిందని తెలియజేసింది ఆమె. అప్పటి వరకు మేము యూఎఫ్ఓల్ని నమ్మేవాళ్ళం కాదు, కానీ అప్పటి నుంచి నమ్మాల్సి వచ్చింది. నా ఫ్రెండ్ అలెగ్జాండర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఒక హంటర్. అతను మరియు అతని యొక్క కొలీగ్స్ ఈ ప్రాంతంలో సుమారుగా ఇరవై ఏళ్ల పాటు నివసించారు. వాళ్ళు అప్పుడప్పుడు యూఎఫ్ఓలను చూశామని చెప్పారు, కానీ మేము నమ్మలేదు. అండ్ మాకు జరిగిన ఈ ఎక్స్పీరియన్స్ని ఆయనకు చెబితే, నేను చెప్పాను కదా అవన్నీ కూడా ఆ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి, అవి మీకు ఎలా కనిపించాయి అని చెప్పి కొన్ని గుర్తులు అడిగాడు. ఆ గుర్తులు ఎగ్జాక్ట్గా వీళ్ళకి కనిపించిన దాంతో మ్యాచ్ అయ్యాయి. సో మాకు కనిపించింది అతనికి కనిపించింది ఒకటే అన్న విషయం మాకు అప్పుడు క్లారిటీ వచ్చింది. అండ్ ఆ లేక్ బైకాల్ చుట్టుపక్కల ప్రాంతాలలో యూఎఫ్ఓలు ఉన్నాయని మాకు అర్థమైందని ఆమె తెలియజేసింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో సైబీరియన్ టైమ్స్ వాళ్ళు ఒక ఆర్టికల్ని పబ్లిష్ చేశారు, aliens and U F Os at world's deepest lake అని. ఆ టైంలో వాళ్ళు ఒక ఇమేజ్ని ప్రచురించారు. ఆ అద్భుతమైన ఫోటోలో సిగరెట్ ఆకారంలో ఉన్న కొన్ని ఆబ్జెక్ట్స్ ఆకాశంలో ప్రయాణిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆ లేక్ యొక్క పై భాగంలోనే తిరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అవి ఆ లేక్ లోపల నుంచే బయటికి వచ్చి వేగంగా ఆకాశంలోకి వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. సో డెఫినెట్గా ఆ లేక్ యొక్క లోతుల్లో ఏదో ఒక అండర్ వాటర్ ఏలియన్ బేస్ పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉండొచ్చు. అండ్ ఇప్పటికీ కూడా ఆ ప్రాంతం నుంచి యుఎఫ్ఓలు, ఏలియన్స్ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ ప్రాంతాలకు వెళుతూ ఉండొచ్చు అయితే చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో అటువంటి సైటింగ్స్ కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నాయి కాబట్టి.
అయితే ఈ లేక్ని ఒక అండర్ గ్రౌండ్ బేస్గా వినియోగించుకుంటారు అన్న ప్రశ్న వచ్చినప్పుడు చాలామంది అది నిజం కాకపోవచ్చు, అది పాసిబుల్ అవ్వకపోవచ్చు అని తెలియజేశారు. ఎందుకంటే వింటర్ వచ్చింది అంటే ఆ లేక్ పూర్తిగా గడ్డగట్టేస్తుంది. అప్పుడు దానిపైన ఉన్న ఐస్ యొక్క థిక్నెస్ ఏడు అడుగులకు చేరుకుంటుంది, అంటే సుమారుగా రెండు మీటర్లకు చేరుకుంటుంది. అందువలన ఆ లేక్ మొత్తం కంప్లీట్గా సీల్ అయిపోతుంది, ప్రపంచంతో సంబంధం లేకుండా. మరి ఎలా ఆ లేక్ని బేస్ కింద వినియోగించుకుంటారని ఒక ప్రశ్నని వేశారు. బట్ అప్పుడు ఇంకొక మిస్టరీ వీడింది. రెండు వేల తొమ్మిదిలో ఆస్ట్రోనాట్స్ ఆ లేక్ బైకాల్ మీదే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఉపయోగించి కొన్ని రంధ్రాలను నోటీస్ చేశారు. ఆ రెండు కూడా చాలా పెద్దగా కనిపించాయి అండ్ అవి రెండు కూడా ఆ థిక్ ఐస్లోంచి బయటకు వచ్చినట్టుగా కనిపించాయి. అయితే ఇప్పుడు మాత్రమే కాదు, ప్రతి ఏడాది కూడా ఆ లేక్ గడ్డ కట్టిన తర్వాత ఇటువంటి హోల్స్ వేరు వేరు ప్రాంతాల్లో ఏర్పడినట్టుగా ఆ తర్వాత కొన్ని స్టడీస్లో తెలిసింది. అయితే ఈ లేక్లోంచి ఏదో ఒకటి బయటకు వస్తున్నట్టుగా ఆ లేక్లోని హోల్స్ అయితే కనబడ్డాయి. మరి ఏది బయటకు వస్తుంది? అండ్ ఆ హోల్స్ కూడా కొన్ని నెలల వరకు అలా కంటిన్యూస్గానే ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఆ ప్రాంతంలోని కోల్డ్ వెదర్ ఆ సర్కిల్స్ని క్లోజ్ చేసేస్తుంది. అయితే ఈ సర్కిల్స్ చూడడానికి పెద్దగానే కనిపిస్తూ ఉంటాయి. బట్ అయినప్పటికీ కూడా వీటిని మనం కేవలం విమానాల ద్వారా లేదంటే శాటిలైట్స్ ద్వారా మాత్రమే చూడగలం. వాటి దగ్గరగా వెళ్ళినప్పటికీ కూడా అవి మనకి అంత క్లియర్గా కనిపించవు. అయితే శాస్త్రవేత్తలు ఈ మిస్టరీని ఛేదించడానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. అలాగే దీనికోసం ఫ్రాన్స్కి చెందిన ఒక ఇంటర్నేషనల్ రీసెర్చర్స్ టీం కూడా ఆ ప్రాంతంలో దాని గురించి పరిశోధనలు చేస్తుంది. అలాగే రష్యా మరియు మంగోలియాకి చెందిన రీసెర్చర్లు కూడా ఆ ప్రాంతంలోని ఐసీ రింగ్స్ మీద స్టడీస్ చేయడం కోసం రెండు వేల పది నుంచి ఆ ప్రాంతంలో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అయితే మొదట వాళ్ళు చెప్పిన థియరీ ఏంటంటే ఆ సర్కిల్స్ ఆ ప్రాంతంలో ఉన్న వార్మర్ వాటర్ కారణంగా, అంటే కొంచెం వెచ్చగా ఉన్న నీటి కారణంగా ఏర్పడ్డాయని చెప్పారు. మొదట కొంతమంది ఈ థియరీతో ఏకీభవించినప్పటికీ కూడా ఆ తర్వాత ఆ సర్కిల్స్ ఆ లేక్లోని చల్లటి ప్రాంతాలలో ఏర్పడ్డాయని తెలుసుకుని, అలాగే బాగా లోతైన ప్రాంతాల్లో కూడా ఏర్పడ్డాయని తెలుసుకుని ఈ థియరీని పక్కన పెట్టేశారు. ఆ తర్వాత మరొక థియరీ కూడా వచ్చింది. అదేంటి అంటే నీటి లోపల నుంచి మెథేన్ గ్యాస్ బబుల్స్ బయటికి వస్తున్నాయి, దాని కారణంగానే ఈ ప్రాంతంలో బ్లాస్ట్లు అనేవి జరిగి ఈ సర్కిల్స్ ఏర్పడి ఉండొచ్చని తెలియజేశారు. అయితే ఆ తర్వాత శాస్త్రవేత్తలు కొన్ని ఐస్ సర్కిల్స్ని నోటీస్ చేస్తున్న టైంలో అవి చాలా అంటే చాలా పెద్దగా ఉండి కొన్ని కొన్నిసార్లు మెథేన్ గ్యాస్ ఎమిషన్స్తో సంబంధం లేనంత భారీ సైజులో ఉన్నాయని తెలిసింది. సో మెథేన్ గ్యాస్ అనే ఒక పాయింట్ కూడా పక్కకు వెళ్ళిపోయింది. బట్ అప్పుడు ఒక ప్రశ్న మాత్రం మిగిలిపోయింది. అదేంటంటే ఎవరు వీటిని క్రియేట్ చేశారు, ఎందుకు వీటిని క్రియేట్ చేశారు అని. అయితే ఇప్పటికీ కూడా దీనికి సంబంధించిన ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ అయితే లేదు. కానీ కొంతమంది ఏమని చెబుతున్నారంటే, అఫ్ కోర్స్ వీళ్ళు చెప్పే మాటల్ని శాస్త్రవేత్తలు యాక్సెప్ట్ చేయరు, బట్ కొంతమంది అయితే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ ప్రాంతంలో యూఎఫ్ఓ సైటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, అలాగే మిస్టీరియస్ లైట్స్ కూడా కనబడుతూ ఉన్నాయి కదా. సో డెఫినెట్గా ఆ ప్రాంతంలో నీటి కింద ఏదో ఒక అండర్ గ్రౌండ్ ఏలియన్ బేస్, అంటే under ground extra terrestrial activity జరుగుతూ ఉండొచ్చు. ఆ అండర్ గ్రౌండ్ ఏలియన్ బేస్ నుంచి ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ అప్పుడప్పుడు బయటకు ప్రయాణిస్తూ ఉంటారు అండ్ వాళ్ళ యొక్క హోమ్ వరల్డ్ కూడా వెళుతూ ఉంటారు. అలా వెళ్లాల్సి వచ్చినప్పుడు ఈవెన్ వింటర్స్లో కూడా వెళుతూ ఉంటారు. అయితే పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉన్న ఆ ఐస్ని వాళ్ళ యొక్క వాహనాలు చాలా ఈజీగా చీల్చేస్తూ ఉంటాయి. సో అందువలనే ఈ ఐస్ హోల్స్ అనేవి ఫామ్ అవుతాయని అయితే వాళ్ళు అభిప్రాయపడ్డారు.
అయితే ఇంకా పైనుంచి చూస్తే మనకేం అర్థం కావట్లేదు. సో కొంచెం లోపలికి ఈదుకుంటూ వెళ్ళి డైవర్స్ ద్వారా మనం ఏమైనా విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దామని ఆ తర్వాత కొంతమంది సీ డైవర్స్ని నీటి లోపలికి పంపించారు. అండ్ ఆ టైములో మరొక కొత్త మిస్టరీ క్రియేట్ అయింది. అండ్ ఈ సంఘటన గురించి విన్న తర్వాత ప్రపంచం మొత్తం కూడా ఆశ్చర్యపోయింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జరిగింది. అండ్ అప్పటికే కోల్డ్ వార్ దాని యొక్క పీక్ స్టేజ్లో ఉంది. సో దాని కారణంగా సైంటిఫిక్ మరియు మిలిటరీ ఇన్నోవేషన్స్ విషయంలో సోవియట్ యూనియన్ తమ యొక్క ఆధిపత్యాన్ని చూపించుకోవడానికి ట్రై చేస్తోంది. సో అందుకని ఒక నేవల్ రీసెర్చ్ బేస్ని లేక్ బైకాల్ దగ్గరలో నిర్మించింది. అండ్ దాంట్లో భాగంగా కొంతమంది డైవర్స్ నీటి లోపలికి వెళ్ళి ఆ లేక్ మొత్తాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నారు. ఆ డైవర్స్ చాలా మంది నీటి లోపలికి వెళ్ళారు. కాకపోతే వాళ్ళకి నీటి లోపల కనిపించిన దాన్ని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. అటువంటిది ఒకటి ఆ ప్రాంతంలో కనిపిస్తుందని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏడుగురు డైవర్స్ నీటి లోపలికి వెళ్ళారు కదా, ఆ ఏడుగురు డైవర్స్ కూడా నీటి లోపల యాభై మీటర్ల లోతుకు వెళ్ళారు. అండ్ అక్కడ వాళ్ళకి కొన్ని వేరు వేరు క్రీచర్స్ కనిపించాయి. అవన్నీ కూడా మనుషులలాగే కనిపించాయి, కానీ మనుషులు కాదు. మొదట వాటి యొక్క నీడలు చూసి నీటి లోపల ఉన్న ఏదో షార్క్ జీవో లేదంటే వేరే ఏదో జీవో అనుకున్నారు. కానీ అవి కదులుతూ కదులుతూ వీళ్ళ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ మనుషుల్లాగే కనిపించడంతో వీళ్ళ కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అయితే వాళ్ళందరూ మనుషుల్లాగే ఉన్నారు, కానీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నారు. శరీర ఆకృతులు చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. వాళ్ళ యొక్క ముఖం చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అలాగే ముఖం పైన ఏదో ఒక క్యాప్ వంటిది కనిపిస్తుంది. వాళ్ళ యొక్క ఎత్తు సుమారుగా తొమ్మిది అడుగులు ఉంది, అంటే ఆల్మోస్ట్ మూడు మీటర్లు. మనుషుల కంటే చాలా ఎత్తుగా ఉన్నారు వాళ్ళు. అలాగే చాలా బలంగా కూడా ఉన్నారు. వాళ్ళు ధరించిన ఆ ఎక్విప్మెంట్ నీటి లోపల కూడా ఆక్సిజన్ అందించడం కోసం అన్నట్టుగా ఉంది. కానీ అది కూడా ఏదో ఒక ఆర్నమెంట్ లా కనిపిస్తుంది. ఎందుకంటే సూట్ ఏమో సిల్వర్ కలర్ లో మెరిసిపోతూ కనిపిస్తుంటే హెల్మెట్స్ ఏమో స్పెరికల్ గా కనిపిస్తూ అది కూడా ట్రాన్స్పరెంట్ గా కనిపిస్తూ ఉన్నాయి. సో సోవియట్ డైవర్స్ ఆ తర్వాత వెనక్కి వెళ్ళిపోదామా లేదంటే వాళ్ళ దగ్గరికి వెళదామా అని ఆలోచించి ఒక తప్పు చేశారు. అదేంటంటే వాళ్ళలో ఎవరో ఒకరిని బంధించి తమతో పాటుగా కనుక తీసుకొని వెళ్ళినట్టయితే వాళ్ళ యొక్క మిషన్ సక్సెస్ అవుతుంది అండ్ వాళ్ళని స్టడీ చేయొచ్చు, వాళ్ళ ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు అని అభిప్రాయపడ్డారు. సో వాళ్ళ మీదకి వల వేసి పట్టుకోవడానికి ట్రై చేశారు. అప్పుడే అనుకోనిది ఒకటి జరిగింది. ఆపోజిట్లో ఉన్న ఆ క్రీచర్స్లో ఒక క్రీచర్ సడన్ గా చాలా పెద్ద మొత్తంలో ఒక అన్నోన్ ఫోర్స్ని బయటికి రిలీజ్ చేసింది. ఆ ఫోర్స్ కారణంగా ఒక్కసారిగా నీటి లోపల యాభై మీటర్ల లోతులో ఉన్న డైవర్స్ పైకి వచ్చి పడ్డారు. అయితే అంత ఫాస్ట్గా వాళ్ళు పైకి రావడం వలన వాళ్ళందరికీ కూడా డీకంప్రెషన్ సిక్నెస్ వచ్చింది. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరమైంది. ఒకవేళ దీని నుంచి ఇమీడియట్గా వాళ్ళని కాపాడలేకపోయినట్టయితే వాళ్ళందరూ కూడా చనిపోతారు. అయితే వీళ్ళని కాపాడడానికి ఉన్న ఏకైక మార్గం ఏంటి అంటే ప్రెషర్ ఛాంబర్స్. అయితే నేవల్ బేసుల్లో సాధారణంగా ఎక్కువగానే ప్రెషర్ ఛాంబర్స్ ఉంటాయి. కానీ ఆ రోజు మాత్రం వాళ్ళ దురదృష్టం కొద్దీ కేవలం ఒక్క ప్రెషర్ ఛాంబర్ మాత్రమే వర్కింగ్ కండిషన్లో ఉంది. అండ్ ఆ ఒక్క ప్రెషర్ ఛాంబర్లో కేవలం ఇద్దరిని మాత్రమే పడుకోబెట్టడానికి అవకాశం ఉంటుంది, మిగతా వాళ్ళకి అవకాశం లేదు. కానీ సిచ్యువేషన్ చాలా వరస్ట్గా ఉంది కాబట్టి కమాండర్ ఏం చేశాడంటే నలుగురిని ఆ ప్రెషర్ ఛాంబర్లో పడుకోబెట్టడానికి పర్మిషన్ ఇచ్చాడు. కానీ మిగతా ముగ్గురు మాత్రం ఆ ప్రెషర్ ఛాంబర్లోకి వెళ్ళలేకపోవడం వలన బయటే చనిపోయారు. అయితే మిగతా నలుగురు వ్యక్తులు కూడా చాలా ఇంజురీస్తో బయటపడ్డారు మొత్తానికి.
కానీ వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏవి కూడా బయటికి రాకుండా చూసుకొని ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్ కింద మార్చేసి ఎవరికి కనబడకుండా దాచారు. కానీ ఈ జరిగిన సంఘటన గురించి ఎప్పుడైతే డాక్యుమెంట్స్ బయట ప్రపంచానికి రిలీజ్ అయ్యాయో అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పేజెస్ దీని గురించి పబ్లిష్ చేశాయి. ఈవెన్ సోషియో పొలిటికల్ పబ్లికేషన్స్ వాళ్ళందరూ కూడా దీని గురించి తెలియజేశారు. For example, Federation news paper అని ఒక న్యూస్ పేపర్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ మీడియాని, బట్ వాళ్ళు కూడా దీని గురించి ప్రచారం చేశారు. బట్ అఫీషియల్స్ ఎవరు కూడా దీన్ని వ్యతిరేకించలేదు, దీన్ని రిజెక్ట్ చేయలేదు. And in fact Ministry of Defence వాళ్ళు కూడా ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేసినట్టుగానే చెప్పారు. వాళ్ళు ఎక్కడా కూడా దీని గురించి కామెంట్ చేయలేదు. అయితే ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా ఈ డీక్లాసిఫైడ్ డాక్యుమెంట్స్ మనకి ఎన్నో విషయాలు చెబుతున్నప్పటికీ కూడా దీని గురించి ప్రభుత్వం మాత్రం ఏం చెప్పకపోవడం చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. అండ్ ఆ తర్వాత ఎప్పట్లాగే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మాయమైపోయాయి. సో కేవలం ఆ స్టోరీ మాత్రమే ఇప్పుడు మన దగ్గర మిగిలింది. అండ్ ఆ స్టోరీలో ఉన్న వాళ్ళని స్విమ్మర్స్ ఆఫ్ లేక్ బైకాల్ అని పిలుస్తున్నారు. వాళ్ళు ఎవరు అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అయితే కొంతమంది ఏమంటారంటే ఆ డైవర్స్ చెప్పిందంతా కూడా అబద్ధం అంటారు. కానీ చాలా మంది మాత్రం ఆ స్టోరీ నిజంగానే జరిగింది, ఆ సంఘటన కారణంగా ఎంతో మంది డైవర్స్ చనిపోయిన విషయం కూడా నిజమే అని అభిప్రాయపడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, అలెక్సీ టివానేకో అనే ఒక వెల్ నోన్ డాక్టర్ ఉన్నాడు. ఆయన హిస్టారికల్ సైన్సెస్ గురించి చాలా బాగా తెలిసిన వ్యక్తి. అలాగే సుమారుగా వందకు పైగా పుస్తకాలను రాశాడు, ఐదు వేలకు పైగా లోకల్ హిస్టరీ ఆర్టికల్స్ని కూడా రాశాడు. ఆయన కూడా చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న లోకల్స్ అందరినీ కూడా ఇంటర్వ్యూ చేసి ఒక ఫైనల్ ఆర్టికల్ రిలీజ్ చేశాడు. దాని పేరు Traces of Real Extraterrestrial Life on Lake Baikal. And దాంట్లో ఆయన చాలా క్లియర్గా తన యొక్క ఎక్స్పీరియన్స్ అన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అలాగే లేక్ బైకాల్లో ఉన్న ఫిషర్మెన్ అందరూ కూడా ఏదో ఒక వింతైన ఆబ్జెక్ట్ని ఆ లేక్ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎన్నో ఏళ్లుగా గమనిస్తున్నారని కూడా తెలియజేశాడు. అలాగే మరొక స్టోరీ గురించి కూడా తెలియజేశాడు. ఇది ఒక ఫిషర్ మ్యాన్ యొక్క స్టోరీ. అతని పేరు నికోలాయ్ కారిఫ్. ఈ వ్యక్తి ఆ ప్రాంతంలో కొంతమంది సిల్వర్ స్విమ్మర్స్ ని స్పాట్ చేశాడు. ఆ రోజు రాత్రి నికోలాయ్ తన యొక్క చేపల వేటను ముగించుకుని తన ఫ్రెండ్స్ అందరితోని కలిసి ఆ లేక్ బైకాల్లోని ఒక స్పాట్కి చేరుకున్నాడు. ఆ లేక్ బైకాల్ స్పాట్ ఆ లేక్ యొక్క సౌత్ భాగంలో ఉంటుంది. అండ్ ఆ ప్రాంతంలో కూడా లోతు సుమారుగా పద్నాలుగు వందల మీటర్ల వరకు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ తీరానికి చాలా దూరం అనే చెప్పుకోవాలి. ఆ ప్రాంతంలో ఈవెన్ సమ్మర్లో కూడా వాటర్ టెంపరేచర్స్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. మూడు డిగ్రీలు లేదంటే అంతకంటే తక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఆ ప్రాంతంలో కనుక వెళ్ళినట్టయితే అక్కడ నీటిలో మునిగిపోయినట్టయితే ఇంక ప్రాణాల మీద ఆశలు వదిలేసుకోవడమే. అయితే క్యారిఫ్ ఏమని చెప్పాడంటే ఆ రోజు అర్ధరాత్రి అతను మరియు అతని ఫ్రెండ్స్ కూడా ఆ ప్రాంతానికి చేరుకుని నీటిలో చేపలు పడుతూ ఉన్నారు. అంటే ముందు ఆపేసినప్పటికీ కూడా తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క చేపల వేటను కొనసాగించారు. ఆ టైములో ఒక భారీ సిల్వర్ హ్యూమనాయిడ్ క్రీచర్ నీటి లోపల నుంచి బయటికి ఎగురుకుంటూ వచ్చింది. అండ్ అతను మరియు అతని ఫ్రెండ్స్ దాన్ని చూస్తూ భయపడుతూ ఉండగానే సడన్ గా వీళ్ళందరి పక్కన కూడా అవి దూకాయి. అండ్ అంతేకాకుండా వీళ్ళ బోట్స్ వైపు తిరిగి వీళ్ల వైపు రావడం మొదలుపెట్టాయి. అండ్ వీళ్ళు ఇమీడియట్ గా వీళ్ళ యొక్క వలన్ని వెనక్కి లాగేసి తమ యొక్క విలేజ్ వైపు తమ యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అండ్ వాళ్ళు కూడా ఆ తర్వాత వీళ్ళని కొద్దిసేపటి వరకు వెంటాడారు కూడా.
అండ్ ఇన్ఫాక్ట్ మధ్యలో వీళ్ళ యొక్క వలలు నీటి లోపల పడిపోయాయి. బట్ అయినప్పటికీ కూడా వీళ్ళు వెనక్కి వెళ్లే ఆలోచన కానీ ఆగే ఆలోచన కానీ చేయకుండా అలాగ వేగంగా దూసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ వెనక వస్తున్న వాళ్ళు కొంచెం దూరం వరకు ముందుకు వచ్చాక వాళ్ళ వెంట పడడం ఆపేసి వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా ఆ ప్రాంతానికి నికోలాయ్ చేరుకోలేదు. అండ్ నిజానికి ఆ తర్వాత అతను చేపల వేటని కంప్లీట్గా వదిలేశాడు. అంతటి భయభ్రాంతులకు గురయ్యారు అతను మరియు అతని యొక్క స్నేహితులు కూడా. ఇటువంటి వింతైన సంఘటనలు ఆ లేక్ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే వారికి ఎంతో మందికి ఎదురయ్యాయి. ఎన్నో షిప్పుల యొక్క క్యాప్టెన్స్ కూడా రాత్రిపూట నీటి లోపల నుంచి ఏదో ఒక మెరుస్తున్న ఆబ్జెక్ట్ బయటకు రావడాన్ని గమనించామని తెలియజేశారు. సెర్చ్ లైట్లను ఉపయోగించి ఆ ప్రాంతంలో ఏముందా అని వెతికితే మాత్రం మాకేమీ కనబడేది కాదు. అలాగే కొన్ని కొన్నిసార్లు నీటి లోపల నుంచి వింతైన శబ్దాలు కూడా వినిపించేవని తెలియజేశారు. అలాగే ఆ లేక్ చుట్టుపక్కల ప్రాంతాలలో కొంతమంది సమ్మర్లో రాత్రిపూట క్యాంప్ ఫైర్స్ని వెలిగించుకొని అక్కడ రాత్రిపూట పడుకునేవారు. వాళ్ళు కూడా నీటి లోపల నుంచి వింత వింత ఫైర్ బాల్స్, వింత వింత డిస్కులు నీటి లోపల నుంచి ఆకాశంలోకి వచ్చేవని, అవి గాలిలో చాలా ఎత్తు వరకు ఎగురుతూ ఉండేవని కూడా తెలియజేశారు. టివోనెంకో అనే ఒక మరొక వ్యక్తి కూడా ఏమని తెలియజేశాడంటే, అది ఆగస్టు సాయంత్రం, సూర్యుడు ఆల్మోస్ట్ కిందకి దిగిపోయాడు. ఆ టైంలో మేము ఆ లేక్ యొక్క ఒడ్డున ఉన్నాము. అండ్ మేము బోయార్స్క్ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నాం. సడన్గా మేము లేక్ మధ్యలోంచి ఒక వెలుగుతున్న బంతి వంటిది ఆకాశంలోకి రావడాన్ని గమనించాం. మా దగ్గర ఉన్న బైనాక్యులర్స్ను ఉపయోగించి మేము దాన్ని క్లోజ్గా చూసాం. కానీ అది నార్మల్ గ్యాస్ రిలీజ్ ఫ్లేమ్స్ లా కనిపించలేదు. ఏదో చాలా డిఫరెంట్గా కనిపించింది. అలాగే అది చాలా రౌండ్గా కూడా ఉంది. అటువంటి వాటిని మేము అంతకుముందు చాలా చూసాం. కానీ అది నీటి లోపల నుంచి పైకి రావడం అనేది మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తర్వాత అలా కొద్దిసేపు గాలిలోనే ఎగురుతూ ఉండి ఆ తర్వాత మళ్ళీ నీటి లోపలికి వెళ్ళి మాయమైపోయిందని తెలియజేశాడు. వాళ్ళలో కొంతమంది వాళ్ళ యొక్క కళ్ళని వాళ్లే మోసం చేసుకుంటున్నారా అని ఫీల్ అయినప్పటికీ కూడా చాలా మంది నిజంగానే ఆ ప్రాంతంలో అడ్వాన్స్డ్ ఏలియన్ సివిలైజేషన్కి చెందిన ఒక అండర్ గ్రౌండ్ బేస్ ఉంది, అది ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో పనిచేస్తుంది. అండ్ ఆ ప్రాంతమే కాదు, భూమి యొక్క లేక్స్ మరియు ఓషన్స్లో ఎన్నో ప్రాంతాలలో ఈ అండర్ గ్రౌండ్ ఏలియన్ బేసెస్ ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ విజిటర్స్ ఎవరైనా సరే భూమి మీదకి రావాలి, భూమి మీద ఒక బేస్ని ఏర్పాటు చేసుకోవాలంటే వాళ్ళందరికీ కూడా the best possible area ఏది అంటే ఓషన్స్ అండ్ లేక్సే. ఎందుకంటే మనం చంద్రుడి గురించి అయినా సరే కొంతవరకు తెలుసుకున్నామేమో కానీ మనం ఓషన్స్ గురించి, లేక్స్ గురించి ఇప్పటివరకు పూర్తిగా తెలుసుకోలేదు. సో అందువలన ఆ ప్రాంతంలో బేసెస్ని ఏర్పాటు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉందని అయితే అభిప్రాయపడుతున్నారు. బట్ ఇప్పటికీ కూడా ఆ రోజు ఆ సీ డైవర్స్ని అటాక్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఉపయోగించిన ఫోర్స్ ఏమిటి, అసలు వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ని ఎందుకని క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్గా మార్చేశారు, ఇలాంటివేవి కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. అండ్ ఇంతకుముందు రష్యన్ నేవీ ఆఫీసర్గా పనిచేసి ఇప్పుడు రష్యన్ యూఎఫ్ఓ రీసెర్చర్గా ఉన్న వ్లాదిమిర్ అజాజా కూడా ఏమని తెలియజేశాడంటే, fifty percent of U F O encounters ఓషన్స్తో connect అయి ఉన్నాయి అండ్ మరొక పదిహేను శాతం యూఎఫ్ఓ ఎన్కౌంటర్స్ లేక్స్తో కనెక్ట్ అయి ఉన్నాయి. సో డెఫినెట్గా యూఎఫ్ఓలకి వాటర్కి ఒక అవినాభావ సంబంధం ఉందనడంలో అసలు ఏమాత్రం సందేహం లేదు.
సో ఏలియన్ లైఫ్ కోసం మనం వేరొక గ్రహాల మీద వెతుకుతూ ఉన్నాం. అలా కాకుండా మనం భూమి మీద ఉన్న సముద్రాలలో, భూమి మీద ఉన్న లేక్స్లో కనుక వెతికినట్టయితే మనకి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువగా దొరికే అవకాశం ఉందని తెలియజేశాడు. ఆ తర్వాత ఆ లేక్ బైకాల్లో ఒకసారి ఒక వ్యక్తి ఒక సబ్మెరైన్ ఉపయోగించి మూడు వేల అడుగుల లోతు వరకు వెళ్ళాడు. ఆ టైంలో తన యొక్క కెమెరాను ఉపయోగించి చుట్టూ ఉన్న ఫుటేజ్ మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేస్తున్న టైంలో ఒక వింతైన గ్రీన్ కలర్ హ్యూమనాయిడ్ క్రీచర్ అతని యొక్క కెమెరా పరిధిలోకి వచ్చింది. అతని యొక్క సబ్మెరీన్ ని తాకింది కూడా. దాని యొక్క ఇమేజ్ని చూసిన తర్వాత చాలా మంది చాలా ఆశ్చర్యపోయారు. ఇప్పటికీ కూడా అదేంటనేది ఎవరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. అంటే మూడు వేల అడుగుల లోతులో చాలా ప్రెషర్ ఉంటుంది. సాధారణ మనుషులు ఎవరు కూడా ఆ ప్రాంతంలో బ్రతికి ఉండలేరు అంత ప్రెషర్ మధ్య. సో డెఫినెట్గా ఇది ఏదో ఒక వింతైన జీవే అని అభిప్రాయపడుతున్నారు. అండ్ ఈ డీక్లాసిఫైడ్ డాక్యుమెంట్స్లో ఉన్న మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే సౌత్ పసిఫిక్ ఓషన్లో జరిగిన ఒక సంఘటన గురించి కూడా అది మనకి తెలియజేస్తూ ఉంది. ఒక రష్యన్ న్యూక్లియర్ సబ్మెరైన్ ఒక రొటీన్ ఆపరేషన్లో భాగంగా నీటి లోపల వెళుతూ ఉంది. ఆ టైంలో వాళ్ళకి ఆరు డిస్క్ షేప్డ్ ఆబ్జెక్ట్స్ కనబడ్డాయి. ఈ ఆరు కూడా ఫుల్లీ వెపనైజ్డ్ లా కూడా కనిపించాయి. అయితే ఈ సబ్మెరైన్ కూడా ఫుల్లీ వెపనైజ్డే అండ్ అది నీటి లోపల రెండు వందల అరవై మీటర్ల లోతులో ప్రయాణిస్తూ ఉంది. ఆ టైంకి సడన్ గా వీటి యొక్క సోనార్ రాడార్ మీద ఏవో ఒక ఆరు అన్ఐడెంటిఫైడ్ సబ్మెర్జ్డ్ ఆబ్జెక్ట్స్ చాలా వేగంగా వీటి వైపు దూసుకొస్తున్న విషయాన్ని గమనించి వీళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అవి చాలా వేగంగా ప్రయాణిస్తున్నాయి. గంటకి సుమారుగా రెండు వందల ముప్పై నాట్స్ వేగంతో ప్రయాణిస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని రాడార్స్ కనిపెట్టాయి. కానీ ఇది చాలా అంటే చాలా వేగం. ఎందుకంటే అప్పటి వరకు భూమి మీద ఉన్న అత్యంత వేగవంతమైన సబ్మెరైన్ అయిన సోవియట్ కే ట్రిపుల్ టూ కూడా ఎంత వేగంగా వెళ్తుందో తెలుసా? కేవలం నలభై నాలుగు నాట్స్ వేగంతో మాత్రమే. అంటే దీనికి ఎన్నో రెట్లు వేగంతో అవి ప్రయాణిస్తూ ఉన్నాయి. అండ్ అవి ఏంటో కూడా అర్థం కావట్లేదు. సో ఇది కూడా ఫాస్ట్గా మూవ్ అవుతూ అవి కూడా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఫైనల్గా అవి వీళ్ళని అటాక్ చేస్తాయేమో అన్న భయంతో ఒక క్విక్ డెసిషన్ని తీసుకున్నారు. అంటే వీళ్ళు వీళ్ళ యొక్క వేగాన్ని తగ్గించేశారు. ఆటోమేటిక్గా అవతలి ఆబ్జెక్ట్స్ కూడా వాటి యొక్క వేగాన్ని తగ్గించేశాయి. అయితే వాటిలో ఉన్న టెక్నాలజీ డెఫినెట్గా అప్పటి వరకు భూమి మీద ఉన్న ఏ ఆబ్జెక్ట్ యొక్క టెక్నాలజీతో కూడా మ్యాచ్ అవ్వట్లేదు. ఎందుకని అవి అంత వేగంగా ప్రయాణిస్తున్నాయి? అసలు అవి ఎలా ప్రయాణించగలుగుతున్నాయి? ఈ ప్రశ్నకి ఎవరి దగ్గర కూడా జవాబు లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మెల్లిగా అవి మెల్లిగా ప్రయాణిస్తున్నప్పటికీ కూడా కొలిషన్ అవ్వచ్చేమో అన్న ఉద్దేశంతో కెప్టెన్ ఇమీడియట్ గా సబ్మెరీన్ ని సర్ఫేస్ మీదకి తీసుకుని వెళ్ళమని ఆర్డర్ ఇచ్చాడు. అయితే ఎప్పుడైతే ఇది పైకి వెళ్ళిందో కొలిషన్ అయితే తప్పించుకున్నారు. కానీ మళ్ళీ ఇమీడియట్ గా ఆ ఆరు డిస్క్ షేప్డ్ ఆబ్జెక్ట్స్ కూడా సర్ఫేస్ పైకి వచ్చాయి. అండ్ అలా వస్తూనే గాల్లోకి వచ్చి ఈ సబ్మెరీన్ ని నోటీస్ చేసి ఓకే దీనివల్ల మనకి ఏ ప్రాబ్లం లేదు అని డిసైడ్ అయినట్టుగా ఫిక్స్ అయ్యి అక్కడ నుంచి చాలా వేగంగా ఎక్కడికో దూసుకుని వెళ్ళిపోయాయి. అవన్నీ ఎక్కడికి వెళ్ళాయో వీళ్ళకైతే అర్థం కాలేదు. కానీ వీటి యొక్క వేగం కావచ్చు, నీటి లోపల నుంచి పైకి వచ్చి గాల్లోకి ఎగరడం చూసిన దాని తర్వాత ఈ టెక్నాలజీ కావచ్చు, ఇవి డెఫినెట్గా మనుషులు తయారు చేసినవి కావు. డెఫినెట్గా ఏలియన్స్, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు వీటిని తయారు చేశారని అయితే చాలా మంది అభిప్రాయపడ్డారు. అండ్ ఈ యుఎస్ఓ సైటింగ్స్ కేవలం అక్కడ మాత్రమే కాదు, బాగా ఫేమస్ అయిన బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో కూడా చాలా చోట్ల కనిపించాయి. రిటైర్డ్ సబ్మెరైన్ అయిన యూరి బెకాటో అనే ఒక వ్యక్తి ఒకసారి ఆ ప్రాంతంలో ఒక అన్ఎక్స్ప్లెయిన్డ్ ఆబ్జెక్ట్ నీటి లోపల కనిపించిందని తెలియజేశాడు. అది కనిపించిన తర్వాత తను ప్రయాణిస్తున్న షిప్లోని ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా సరిగ్గా పనిచేయలేదని, దానికి అంతటికీ కూడా నీటిలోని ఆ ఆబ్జెక్టే కారణం అయి ఉండొచ్చని అభిప్రాయపడ్డాడు. బెకాటో దాని గురించి ఏమని తెలియజేశాడంటే, మేము నీటి లోపల వేరు వేరు రకాల డివైజెస్ని అబ్జర్వ్ చేశాం అండ్ అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉన్నాయి. వాటి యొక్క వేగం చాలా ఎక్కువగా ఉంది. గంటకు సుమారుగా రెండు వందల ముప్పై నాట్స్ అంటే గంటకు సుమారుగా నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఉన్నాయి. అప్పటికి మన దగ్గర అసలు గాలిలో కూడా అంత వేగంగా వెళ్ళగలిగే టెక్నాలజీ లేదు. అలాంటిది నీటి లోపల రెసిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వాటర్ నుంచి. అటువంటి సిచ్యువేషన్స్లో కూడా లా ఆఫ్ ఫిజిక్స్ని కంప్లీట్గా వ్యతిరేకించి ఈ ఆబ్జెక్ట్స్ మూవ్ అవుతున్నాయంటే డెఫినెట్గా వీటిని మనుషులైతే క్రియేట్ చేయలేదు, వీటిని ఎవరో హైలీ అడ్వాన్స్డ్ సివిలైజేషన్ వాళ్ళే క్రియేట్ చేశారని నాకు అనిపిస్తుంది. అండ్ వాళ్ళు వీటిని క్రియేట్ చేసింది కూడా కేవలం వాళ్ళ కోసం కాదు, అండ్ మనల్ని పూర్తిగా డామినేట్ చేయాలన్న ఉద్దేశంతోనే క్రియేట్ చేశారని కూడా నాకు అనిపిస్తుందని తెలియజేశాడు. అలాగే బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో డెఫినెట్గా ఒక under water alien base, extra terrestrial base ఉందని అయితే ఆయన అభిప్రాయపడ్డాడు. ఆ తర్వాత కొన్ని అన్ఐడెంటిఫైడ్ సబ్మెర్జ్డ్ ఆబ్జెక్ట్స్కి సంబంధించిన కొన్ని ప్రూఫ్లు ప్రపంచవ్యాప్తంగా వేరు వేరు సముద్రాలలో, వేరు వేరు వాటర్ బాడీస్లో కూడా కనిపించాయి. శాస్త్రవేత్తలు ఇప్పటికీ కూడా వాటి గురించి పరిశోధన చేస్తున్నారు. బట్ అవి ఎంతవరకు రియల్ ఇన్సిడెంట్స్ అనేది అయితే మాత్రం ఎవరు పూర్తిగా చెప్పలేకపోతున్నారు. కానీ ఇప్పటివరకు నేను చెప్పినవైతే మాత్రం రియల్ ఇన్సిడెంట్సే. సో శాస్త్రవేత్తలు కొంతమంది ఏమని అనుకుంటున్నారంటే, మనం స్పేస్లో ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాం, అలా కాకుండా ఏలియన్ లైఫ్ కోసం వాటర్లో గనక, సముద్రాలలో గనక వెతికినట్టయితే మనకు వాటి గురించి త్వరగా తెలిసే అవకాశం ఉందని అనుకుంటున్నారు. చూడాలి మరి భవిష్యత్తులో వీటి గురించి మనకి ఏ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనేది. So thank you for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఒకవేళ మీరు మన ఛానల్కి ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీకు తోచిన అమౌంట్తో మెంబర్షిప్ తీసుకొని మీరు మన ఛానల్ సపోర్ట్ చేయొచ్చు. లేదంటే లైక్ షేర్ బటన్ పక్కన thanks button ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి కూడా మీకు తోచినంత అమౌంట్తో thanks చెబుతూ కూడా మన ఛానల్కి సపోర్ట్ తెలియజేయచ్చు. సో that's it guys. ఒకవేళ మీరు నన్ను ఏమైనా డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే, లేదా నేను ఒక టాపిక్ గురించి నన్ను వీడియో చేయమని అడగాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. అక్కడ నాకు మెసేజ్ చేయొచ్చు, నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys, bye bye now.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు.
వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.